గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
యువ ఎమ్మెల్యే లాస్య నందిత అకాల మరణంతో అనివార్యమైన సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ అభ్యర్థిని అధిష్టానం దాదాపు ఖరారు చేసింది. ముందు నుంచి దివంగత నేత సాయన్న అడ్డాగా మారిన కంటోన్మెంట్ స్థానంలో ఈసారి కూడా ఆయన కుటుంబానికే టికెట్ ఇచ్చేందుకు గులాబీ బాస్ కేసీఆర్ నిర్ణయించుకున్నారు. ఇక ఈ మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గ స్థానాలతో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ సమావేశం నిర్వహించారు. ఇక సమావేశంలో అందరి అభిప్రాయాలు సేకరించిన కేసీఆర్ సాయన్న రెండో కుమార్తె నివేదితను ఖరారు చేసినట్లు తెలుస్తోంది. కాగా రెండు రోజుల్లో నివేదిత అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఉప ఎన్నికకు షెడ్యూల్ ప్రకటించడానికి ముందే కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా నివేదిత ప్రకటించడం గమనార్హం. స్థానిక బీఆర్ఎస్ నేతలు కార్యకర్తల అభిష్టం మేరకు పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అయితే ఇదే విషయాన్ని కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తామని, మిగతా పార్టీలు తమకు పోటీగా అభ్యర్థులను నిలబెట్టకుండా తన గెలుపునకు సహకరించాలని రిక్వెస్ట్ కూడా చేశారు. కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, అలానే రెండు వేల పద్నాలుగు మినహా ఐదు సార్లు సాయన్ననే ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే ఇందులో నాలుగు సార్లు టీడీపీ అభ్యర్థిగా గెలిచిన సాయన్న రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో నిలిచి గెలిచారు. కాగా అనారోగ్య కారణాలతో సాయన్న అకాల మరణం చెందగా ఆ స్థానంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కుమార్తె లాస్య నందితకు బీఆర్ఎస్ అవకాశం ఇచ్చింది. దీంతో ఆ ఎన్నికల్లో సాయన్న చనిపోయారన్న సింపతి వర్కౌట్ అయి ప్రత్యర్థి శ్రీ గణేష్ నారాయణ మీద లాస్య నందిత గెలుపొందారు. అయితే ఇటీవల దురదృష్టవశాత్తు జరిగిన ప్రమాదంలో లాస్య నందిత మరణించడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో ఈసారి కూడా సాయన్న అడ్డా కంటోన్మెంట్లో ఆయన కుటుంబ సభ్యులతోనే మరోసారి సింపతి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని గులాబీ బాస్ యోచిస్తున్నట్లు సమాచారం. మరి చూడాలి, లాస్య నందితకు వర్కౌట్ అయినట్టు నివేదిత విషయంలోనూ సింపతి సెంటిమెంట్ కలిసొచ్చి కంటోన్మెంట్లో మళ్లీ బీఆర్ఎస్ జెండా ఎగురుతుందో లేదో చూడాలి.